Friends, welcome to YouTube channel. Andhra Pradesh రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు, ప్రధాని మోడీ గారు ఇద్దరు కూడా అదిరిపోయే రెండు శుభవార్తలు అయితే తీసుకురావడం జరిగింది. ఇక నిన్న జరిగేటువంటి కేబినెట్ మీటింగ్లో సీఎం చంద్రబాబు నాయుడు గారు అధ్యక్షత జరిగినటువంటి కేబినెట్ మీటింగ్లో రైతులకు సంబంధించి ఏమైనా నిర్ణయం తీసుకున్నారా? ఇంతకీ రైతులకు సంబంధించి వచ్చినటువంటి రెండు శుభవార్తలు ఏంటి? ఏ ఏ పథకాల ద్వారా డబ్బులు వేయబోతున్నారు? ఇక సీఎం చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల మేనిఫెస్టో ఇచ్చినటువంటి హామీ ప్రకారం అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ పథకాలు డబ్బులు, రైతు భరోసా, పిఎం కిసాన్ డబ్బులు వేస్తారా లేదా? ఇంతకీ రైతులకు వచ్చినటువంటి ఈ రెండు గుడ్ న్యూస్ అనే సమాచారం అంతా కూడా ఈ వీడియోలో క్లియర్గా క్లారిటీగా తెలియజేస్తాను. ఈ వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు అయితే చూడండి. ఈ వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ మీ ఫ్యామిలీకి షేర్ చేయండి. అలాగే లైక్ అండ్ షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే మన ఛానల్ ఎవరైతే కొత్తగా చూస్తున్నారో వారు లైక్ చేసి తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇక వివరాలకి వెళ్తే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వాళ్లకు సీఎం చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల మేనిఫెస్టోలో అన్నదాత సుఖీభవ ఏదైతే గత ప్రభుత్వంలో ఇస్తున్నటువంటి రైతు భరోసా పథకం స్థానంలో అన్నదాత సుఖీభవ అనే పథకాన్ని తీసుకురావడం జరిగింది. ఇక గతంలో మనకు రైతు భరోసా ద్వారా కేవలం రాష్ట్ర ప్రభుత్వం ఏడు వేల ఐదు వందలు మాత్రమే వచ్చేది. ఇక ఇక్కడ అన్నదాత సుఖీభవ పథకం ద్వారా పద్నాలుగు వేలు ఇచ్చేందుకు రాష్ట్ర ప్రభుత్వం సిద్ధమైంది. ఇక కేంద్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి పిఎం కిసాన్ మూడో విడత ఆరు వేల రూపాయలు కలుపుకొని రైతులకు ఇరవై వేల రూపాయలు ఇస్తామని సీఎం చంద్రబాబు నాయుడు గారు ప్రకటించారు. ఇక గతంలో చూసుకుంటే రైతు భరోసా ఏడు వేల ఐదు వందలకి పిఎం కిసాన్ ఆరు వేల రూపాయలు మొత్తం కలుపుకుంటే పదమూడు వేల ఐదు వందలు రైతులకు వచ్చేవి. ఇక్కడ మరొక పెంచి మనకు సీఎం చంద్రబాబు నాయుడు గారు రైతుల పెట్టుబడి సహాయం కింద ఖరీఫ్ సీజన్ మరియు రబీ సీజన్కు సంబంధించి పంటలు వేసుకోవడానికి రైతన్నలకు ఈ యొక్క డబ్బులు విడుదల చేసేందుకు ఆయన ఈ పథకాన్ని తీసుకురావడం జరిగింది.
రెండు వేల ఐదు వందల రూపాయలు.
అన్నదాత సుఖీభవ పథకం కింద రాష్ట్ర ప్రభుత్వం తరపున పద్నాలుగు వేల రూపాయలు, పిఎం కిసాన్ కేంద్ర ప్రభుత్వం తరపున ఆరు వేల రూపాయలు, మొత్తం చూసుకుంటే ఇరవై వేల రూపాయలు ఒక్కొక్క రైతుకు కూడా జమ చేయడానికి ఏర్పాట్లు అయితే జరిగాయి. కానీ ఈ డబ్బులు ఎప్పుడు విడుదల చేయాల్సి ఉంది? గతంలో ఖరీఫ్ సీజన్ అయిపోయింది, ప్రభుత్వం ఏర్పడి తర్వాత మళ్ళీ ఇప్పుడు రబీ సీజన్ అనేది నడుస్తుంది. ఈ రబీ సీజన్లో అయినా పంటల పెట్టుబడులు అందించాలని రైతులకు ఇబ్బంది లేకుండా ఇప్పటికే మన పక్క రాష్ట్రం తెలంగాణ రైతులందరికీ కూడా రైతు భరోసా డబ్బులను ఈ రబీ సీజన్ సంబంధించి పెట్టుబడి సహాయం అందించడం జరిగింది. ఇంకా ఇక్కడ మన ఏపీలో కూడా ఉన్నటువంటి రైతులకు కూడా ఈ పెట్టుబడి సహాయాన్ని అందించాలని సీఎం చంద్రబాబు నాయుడు గారు నిర్ణయం తీసుకో తీసుకోబోతున్నారు. ఇక ఆయన రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా నిన్న జరిగినటువంటి కేబినెట్ మీటింగ్లో కూడా పలు అంశాలపై ఆయన నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఇందులో ముఖ్యంగా రైతులకు ఆయన రెండు శుభవార్తలు అయితే చెప్పారు. ఇందులో కేంద్ర ప్రభుత్వం కూడా ఒక న్యూస్ చెప్పింది, రాష్ట్ర ప్రభుత్వం కూడా గుర్తిస్తూ ఇక గతంలో సీఎం చంద్రబాబు నాయుడు గారు మాట్లాడుతూ ఈ పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించినటువంటి పంతొమ్మిదో విడత నిధులు ఎప్పుడైతే విడుదల అవుతాయో అప్పుడే రైతు భరోసా డబ్బులు విడుదల చేస్తామని ఆయన గతంలో చెప్పారు. ఇక ఇందులో భాగంగానే కేంద్ర ప్రభుత్వం చూసుకుని ఇప్పటి వరకు కూడా పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా ఏడవ విడత పద్దెనిమిదో విడత చేసింది ఈ సంవత్సరానికి సంబంధించి. ఇక పంతొమ్మిదో విడత రెండు వేల రూపాయలు విడుదల చేస్తే ఈ సంవత్సరం అంతా పిఎం కిసాన్ అనేది పూర్తయిపోతుంది. ఇంకా పంతొమ్మిదో విడత రెండు వేల రూపాయలు విడుదల చేసినప్పుడు రాష్ట్ర ప్రభుత్వం కూడా అన్నదాత సుఖీభవ పథకం ద్వారా డబ్బులు విడుదల చేస్తామని సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే చెప్పారు. ఇక ఆయన నిన్నటి రోజున మాట్లాడుతూ కూడా అన్నదాత సుఖీభవ పథకం ద్వారా మనకు ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా మూడవ విడత ఈ యొక్క సహాయానికి రైతుల ఖాతాలో జమ చేస్తామని ఆయన చెప్పడం జరిగింది. ఇందులో భాగంగానే ఈ పంతొమ్మిదో విడత అంటే ఈ నెల చివరి నుంచి ఈ నెల ఇరవై ఎనిమిది రోజులు ఉంటుంది కాబట్టి ఈ ఇరవై ఎనిమిది ఇరవై ఎనిమిదవ తారీఖున లేదా ఇరవై ఆరవ తారీఖున ఈ ఇరవై ఎనిమిది పిఎం కిసాన్ పంతొమ్మిదో విడత డబ్బులు విడుదల చేస్తారు. ఇక దీంతో పాటుగా అన్నదాత సుఖీభవ తొలి విడత ఏడు వేల రూపాయలు, పిఎం కిసాన్ పంతొమ్మిదో విడత రెండు వేల రూపాయలు, మొత్తం ఒక్కొక్క రైతుకు కూడా కేంద్రం మరియు రాష్ట్ర ప్రభుత్వం రెండు కూడా తొమ్మిది వేల రూపాయలు విడుదల చేస్తున్నట్టు కూడా అప్డేట్ అయితే తీసుకురావడం జరిగింది. కాబట్టి రైతులందరికీ కూడా ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ ద్వారా తొమ్మిది వేల రూపాయలు విడుదల చేస్తున్నట్టు కూడా ఆదేశాలు అయితే జారీ చేసింది. ఇక దీంతో పాటుగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం ఖరీఫ్ సీజన్ ఎవరైతే రైతులు పంట నష్టపోయారో ఆ రైతులందరికీ కూడా పంట నష్టపరిహారం, దీన్ని ఇన్స్పెక్ట్ సబ్సిడీ అంటారు. ఈ ఇన్స్పెక్ట్ సబ్సిడీ ద్వారా ఒక్కొక్క రైతుకు కూడా మనకు సెక్టార్ దాదాపుగా పదహైదు వేల రూపాయల నుంచి కూడా నష్టపోయినటువంటి పంటను బట్టి వారికి ఈ యొక్క సహాయాన్ని అందించాలని నిర్ణయం అయితే తీసుకున్నారు. ఇక ఈ రబీ సీజన్ నుంచి కూడా ఎవరైతే ప్రీమియం చెల్లించుకుంటారో ఆ రైతులు మాత్రమే ఈ యొక్క నష్ట నష్టపరిహారం ప్రభుత్వం అయితే చెల్లిస్తుంది. కాబట్టి రైతులు ఈ విషయాన్ని గుర్తు పెట్టుకోవాలి. ఇక రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి నిన్న జరిగినటువంటి కేబినెట్ మీటింగ్లో కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు పలు అంశాలపైన పలు పథకాలపైన నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఇక ఈ నెల ఇరవై ఆరు లేదా ఇరవై ఎనిమిది తారీఖు నుంచి కూడా ఆయన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు తొలి విడత కింద అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకాలతో ఒక్కొక్క రైతు పైన కూడా తొమ్మిది వేల రూపాయలు విడుదల అయ్యే అవకాశం ఉన్నట్లు ఇక్కడ ఆయన మనకు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే ప్రకటించింది.
ఈ విధంగా మనకు ఏపీలో ఉన్నటువంటి రైతులందరికీ కూడా ఎవరైనా ఇంకా కేవైసీ చేసుకోకుండా, ఎంపీసీఐ లింక్ అని చేసుకోకుండా ఉన్నా కూడా వెంటనే పూర్తి చేసుకోవాలని, మరొక పదహైదు రోజుల్లో మీకు డబ్బులు వచ్చే అవకాశం ఉందని కూడా ఇక్కడ ఏపీ ప్రభుత్వం సీఎం చంద్రబాబు నాయుడు గారు రైతుల కోసం రెండు శుభవార్తలు అయితే చెప్పారని కూడా ఆయన ఆదేశాలు అయితే జారీ చేయడం జరిగింది. ఇది రైతులకు సంబంధించి తాజా సమాచారం. ఈ వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ మీ ఫ్యామిలీకి షేర్ చేయండి. అలాగే లైక్ అండ్ షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.